Praise the Lord, హల్లెలూయా. అందరు బాగున్నారండి? కొద్ది నిమిషాలు ఈ స్తోత్ర ప్రార్థనలో దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ప్రస్తుతం మనకున్నటువంటి సమస్యలను బట్టి, లేకపోతే శోధనను బట్టి, లేకపోతే అనేక రకాల మన చుట్టూ జరుగుతున్నటువంటి, మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని బట్టి, ఎవరు నమ్మామో వారే మనల్ని మోసం చేస్తున్నారని, ఇంకా ఎవరికైతే మేలు చేసామో వారే మనకు కీడు చేస్తున్నారని, నా అనుకున్న వాళ్లే శత్రువులుగా తయారయ్యారని మనం ఎప్పుడు ఆందోళన చెందుతూ ఉంటాం కదా. మనం చాలాసార్లు మనకున్న పరిస్థితిని బట్టి మనం భయపడతా, దిగులు చెందుతా, దిగ్భ్రాంతికి గురవుతూ ఉంటాం కదా. కానీ ప్రభువు మనందరికి ఒక మాట గుర్తు చేస్తున్నారండి. యోహాను సువార్తలోని పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం ఒకసారి పరిశీలన చేస్తే సమాప్తమైనది అని ఉంటుందండి. సిలువలో పలికినటువంటి ఆరో మాట అది. సమాప్తమైనది అనే తెలుగు పదం ఇంగ్లీష్ బైబిల్లో కింగ్ జేమ్స్ వర్షన్ లో it is finished అని, గ్రీకు భాషలో చూసుకున్నట్లయితే టెటెలిస్తాయి అని ఉంటుందండి. ఎందుకు గ్రీకు భాషలో చూడాలి అంటే, కొత్త నిబంధన అనేది గ్రీకు భాష నుండి తర్జుమా చేశారు, పాత నిబంధన అనేది హిబ్రూ భాష నుండి తర్జుమా చేశారు. కాబట్టి అందుకే వాటి ఒరిజినల్ లాంగ్వేజెస్కి వెళ్ళి ఆ పదాల అర్థాలు చూస్తేనే మనకి క్లియర్ గా ఒక ఐడియా అనేది వస్తుంది. టెటెలిస్తాయి అనే పదాన్ని మూడు సందర్భాల్లో ఉపయోగిస్తారు. మొదటిది, నీ అప్పు పూర్తిగా కొట్టివేయబడింది. రెండవది, ఈ జరుగుతున్నటువంటి ఈ సంభాషణలో నేను పూర్తిగా మాట్లాడేశాను. మూడో సందర్భం, ఈ యుద్ధాన్ని పూర్తిగా గెలిచేశాను అని. ఈ మూడు సందర్భాల్లో నీ టెటెలిస్టై అనే పదాన్ని వాడతారండి. మనకున్నటువంటి ప్రస్తుత శోధన గాని, సమస్య గాని, అనేక రకాల అననుకూల పరిస్థితులన్నిటినీ ప్రభు ఎప్పుడూ జయించి ఉన్నాడు. ప్రభు ఎప్పుడు వాటిని సమాధి చేసి ఉన్నాడు. మనకు వచ్చే ప్రతి శ్రమ కూడా ప్రభువుకి దగ్గర చేసేటువంటి ఒక మైలురాయి లాంటిది. ఒక్కొక్క శ్రమ వస్తుందా అంటే నువ్వు ఒక్కొక్క మైలురాయి దాటుతూ ప్రభువుకి దగ్గర అవుతున్నావు అని అర్థం. కాబట్టి మనకున్న సమస్యను చూసి, శోధనను చూసి భయపడమాకు. ప్రభు ఎందుకంటే ఆల్రెడీ ఎప్పుడు గెలిచి ఉన్నాడు, వాటిని వాటి మీద విజయం పొందుకుని ఉన్నాడు, పునరుద్ధానుడుగా లేచి ఉన్నాడు. అలాగే మనల్ని కూడా ప్రభు పునరుద్ధానులుగా మనకున్న సమస్య నుంచి లేపి నుంచి పెడతాడండి. కాబట్టి దేనికి భయపడొద్దు, దేనికి జడియొద్దు, ప్రభు కృప చూపిస్తాడు. ఇటు గొప్ప ధన్యత మనందరం పొందుకుందాము గాక. ఆమేన్.